హాయ్ అండి, ఈరోజు భోజనాల స్టైల్లో దోసకాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు చేదు చూసుకొని, పచ్చిమిర్చి టమాటాలు ఫ్రై చేసి పెట్టుకున్నాను. పల్లీలు ఫ్రై చేసుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు, కొత్తిమీర, రాళ్ళుప్పు. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి 3 గుప్పిళ్ళు పల్లీలు వేసుకుందాం. ఇది ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకుందాం. ఇందులోకి పచ్చిమిర్చి టమాటాలు ఫ్రై చేసి పెట్టుకున్నవి కూడా వేసి, నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వెల్లుల్లి రెమ్మలు ఒక 10, రుచికి సరిపడినంత రాళ్ళు ఉప్పు కూడా వేసి దీన్ని ఒకసారి మొత్తం అంతా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి మొత్తం తీసుకుందాం. ఇప్పుడు చేదు జ్యూస్ పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసి మిక్స్ చేసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఇందులో వేసి కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్గా కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. క్యారెట్ తురుము వేసినా కూడా కలర్ఫుల్గా చూడటానికి బాగుండిద్దండి. నా దగ్గర లేదు. అంతేనండి, దోసకాయ పచ్చడి భోజనాల స్టైల్లో రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.